ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. మా ఛానల్ వీక్షిస్తున్న స్నేహితులకు విన్నపం, ఫోన్ కాల్స్ ఎక్కువగా ఉండడం వలన కొన్ని సమయాల్లో కాల్స్ అందుకోలేకపోతున్నాము. మిస్ అయిన కాల్స్ చాలా వరకు తిరిగి ఫోన్ చేస్తూనే ఉన్నాము. దయచేసి అసౌకర్యానికి క్షమించాలి. కాల్ అందుకోని ఎడల దయచేసి వాట్సాప్లో మీరు వెతుకుతున్న భూమి వివరాలు పంపించండి, లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది మా యొక్క విన్నపం. ఇక Hyderabad Real Estate Market ప్రస్తుతం మందగమనాన్ని ఎదుర్కొంటుంది. గతకాలాలతో పోలిస్తే అమ్మకాలు గణనీయంగా తగ్గుతున్నాయి. లగ్జరీ మరియు ప్రీమియం హౌసింగ్ విభాగాల్లో అమ్ముడుపోని ఇన్వెంటరీ పెరుగుదల కనిపిస్తుంది. ఇది సరఫరా మరియు డిమాండ్ మధ్య సంభావ్య అసమతుల్యతను సూచిస్తుంది. అయితే ప్రీమియం లివింగ్ మరియు పెట్టుబడి అవకాశాలపై నిరంతర ఆసక్తితో మొత్తం మార్కెట్ స్థితి స్థాపకంగా ఉంది. ఇక తక్కువ ధరగల మరియు తమ తమ అవసరాలకు అమ్మకానికి పెట్టిన వ్యవసాయ భూములు ఎన్నో అందుబాటులోకి వస్తున్నాయి. అయితే చాలా వరకు కొనుగోలుదారులు వాటిని వెతికే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ క్రమంలో మేము కూడా తక్కువ ధరలో ఒక మంచి వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియో ద్వారా అందిస్తున్నాము. అలాగే ఇక్కడి రైతు శ్రీ మల్లకల్లు గారి ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న భూములు, పంటలు మరియు ఇతర వివరాలు కూడా తెలుసుకుందాము. సో ఈరోజు మేము మా వీక్షకుల కోసం గద్వాల జిల్లా వడ్డేపల్లి ఎర్రవెల్లి మండలంలో ప్రయాణం చేయడం జరిగింది. ఇక్కడ కొందరు మాకు తెలిసిన రైతులతో మేము వివరాలు సేకరిస్తున్నాము. వారినే తెలుసుకొని ఇక్కడ ఉన్న విషయాలు కొన్ని తెలుసుకుందాము. నమస్కారము మల్లకల్లు గారు, రైతు గారు ఇక్కడ మనతో ఉన్నారు. నమస్కారం మల్లకల్లు గారు.
నమస్కారం అండి.
మీరు ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేస్తుంటామండి
వ్యవసాయం చేస్తుంటారు. ఏమేం వ్యవసాయం చేస్తారు సార్ ఇక్కడ? ఇది గద్వాల జిల్లా తెలంగాణకే వస్తుంది కదా.
ఇక్కడ. అవును, తెలంగాణకు వస్తుంది సార్.
ఏమేం వ్యవసాయం, ఏమేం పండిస్తారు సార్ మీరు?
ఇక్కడ పత్తి మిర్చి పత్తి మిర్చి ఎక్కువ పండుతుంది సార్, బాగా పండుతుంది మా ఏరియాలో. మొక్కజొన్న, సుబాబులు, నీళ్లు గీళ్ళు పుష్కలంగా ఉంటాయి సార్ మా దగ్గర.
ఓకే ఓకే.
లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్ళు వస్తున్నాయి మాకు బాగా.
లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది ఇక్కడ.
లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది సార్. తుమ్మిళ్ళ, ఇది Tummilla lift irrigation sir.
ఏ ఏం lift irrigation? Tummilla lift irrigation. Okay okay. So ఇక్కడ వాటర్ సోర్సెస్ బాగున్నాయని చెప్తున్నారు.
వాటర్ సోర్స్ ఫుల్ ఉన్నాయి సార్, ఫుల్గా నీళ్ళు పడతాయి. బోర్లు వేసిన రెండున్నర మూడు ఇంచులు నీళ్ళు పడతాయి.
ఓకే
మీకు వాటర్కి ఏమి ఇబ్బంది లేదు సార్ మా దగ్గర.
ఓకే ఓకే. సో పంటలు ఏమేమి పండిస్తున్నారు మల్లకల్ గారు?
ఇప్పుడు పత్తి వేస్తారు సార్. ఇప్పుడు అంతా పత్తి వేసి పత్తి వేసి అయిపోయిన తర్వాత మళ్ళీ మొక్కజొన్న వేస్తారు సార్.
పత్తి ముందు ముందు పత్తి వేస్తారు, తర్వాత మొక్కజొన్న వేస్తారు.
పత్తి వేస్తారు, మొక్కజొన్న వేస్తారు సార్.
Okay okay. So ఇప్పుడు ఈ దిగుబడులు ఎట్లుంటాయి ఇక్కడ?
ఎకరానికి వచ్చేసి మంచి పొలాన్ని బట్టి ఎకరా పద్దెనిమిది క్వింటాలు ఇరవై క్వింటాల వరకు వచ్చింది సార్ సార్ పత్తి.
ఓకే, ఎకరానికి ఇరవై క్వింటాలు.
ఒక ఎకరా ఇరవై క్వింటాల వరకు వచ్చింది సార్. అటు
మీరు ఈ దీన్ని మార్కెట్ చేయడం ఎక్కడ మార్కెట్ చేస్తారు?
రాయచూరు వెళ్తాం సార్, రాయచూరుకి వెళ్తారు.
రాయచూర్కి వెళ్తారు.
రాయచూరుకి రైతులు ఇక్కడనే పత్తి అమ్ముతారు, వ్యాపారస్తులు దేవుని రాయచూరు వెళ్తారు సార్ ఎక్కువ.
ఓకే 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 ఓకే.
రాయచూరుకి వెళ్తే పత్తి అమ్ముతారు సార్.
ఇక్కడ వాటర్ సోర్సెస్ కెనాల్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ సోర్సెస్ బాగున్నాయి.
వాటర్ సోర్స్ ఫుల్ ఉంది సార్, కెనాల్స్ నీళ్ళు ఫుల్ పారుతాయి, మాకు నీళ్ళకి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
ఇంకా మా రోడ్లు గీడ్లు కానీ అన్ని సౌకర్యంగా బాగానే ఉన్నాయి ఇక్కడ.
ఓకే. ఇక్కడ మట్టి మట్టి రకం ఎట్లా ఉంది మల్లకల్ గారు? మట్టి రకం అంటే ఏమే రకాల మట్టి మట్టి ఓకే.
మట్టి ఇక్కడ ఎర్ర పొలాలు ఉంటాయి సార్ ఎక్కువ, ఎర్ర పొలాలు ఉంటాయి, బ్లాక్ సాయిల్ ఉంటాయి, అంతా మిక్సింగ్ పొలాలు మంచిగా ఉంటాయి సార్ పొలాలు ఇక్కడ. ఎర్ర పొలాలు మంచి నెంబర్ వన్ పొలాలు ఉన్నాయి ఇక్కడ,
మా మొత్తం ఎర్ర పొలాలే ఉంటాయి.
ఎర్ర పొలాలు ఉన్నాయి సార్.
సో మంచి సారవంతమైన భూములు.
సారవంతమైన భూములు, పంటలు మంచి బలంగా పండే భూములు ఉన్నాయి సార్ మా దగ్గర.
ఆహా, ఓకే. అంటే ఈ గద్వాల జిల్లా మాక్సిమం ఇట్లానే ఉంటాయా? మీ వడ్డే వడ్డేపల్లి మండలంలోనే ఉన్నాయా?
గద్వాల వడ్డే వడ్డేపల్లి మండలం ఉన్నాయి, గద్వాల దాంట్లో ఉన్నాయి ఉన్నాయి సార్ పొలాలు మంచి మంచి ఈ జిల్లా మొత్తానికి ఉన్నాయి.
మొత్తం ఈ జిల్లా మొత్తానికి వాటర్ కూడా మంచిగా ఉంది అంటున్నారు.
వాటర్ పుష్కలంగా సార్ మాకు.
ఓకే. ఇక్కడ బోర్లు వేస్తే ఎంత ఎంత ఎప్ప అంటే బోర్ ఎంత లోపల పడుతుంది?
మాకు తొంభై నుంచి నీళ్ళు స్టార్ట్ అవుతుంది సార్, తొంభై ఫీట్ల నుంచి స్టార్ట్, నూట ముప్పై వరకు వేస్తాం, బంద్ చేస్తాం సార్ మేము.
ఓకే. అయితే ఇప్పుడు మేము పర్యటించిన ప్రదేశాల్లో చూస్తే కొంచెము కొన్ని చోట్లలో నల్ల రేగడి మట్టి కనిపించింది, కొన్ని చోట్లలో ఎర్ర రేగడి కనిపించింది. ఈ రెండు కాకుండా ఇంకో మధ్య రకం అంటే బ్రౌన్ సాయిల్ కూడా కనిపించింది మల్లకల్ గారు. వీటి గురించి కొంచెం వివరిస్తారా?
ఇప్పుడు ఇవి కొద్దిగా సార్ ఇసుక పొలాలు ఉంటాయి సార్, కొద్దిగా ఇవి ఇసుక పొలాలు అంటే వరి పండుతాయి, తగ్గు పొలాలు వరి పండుతాయి.
ఇసుక పొలాలు. ఓకే
ఆ ఎర్ర పొలాలంతా మంచిగా బుడ్డలు, పత్తి, మిర్చి, ఇంకా అన్ని క్యారెట్ గిరెట్ అన్ని పంటలు పండుతాయి సార్.
ఓకే.
అవి క్యారెట్ కూడా పండుతుంది సార్ ఇక్కడ.
క్యారెట్ కూడా ఇక్కడ అంటే ఎర్ర పొలంలో పండిస్తారా? బ్లా
ఎర్ర పొలంలో పండిస్తారు సార్ క్యారెట్.
బ్లా మరి నల్ల సాయిల్లో ఏం పండిస్తారు?
నల్ల సాయలో మిర్చి పండుతుంది, ఇంకా చెరుకు వేస్తారు సార్, మొక్కజొన్న వేస్తారు.
ఓకే. ఆహా, ఓకే
ఈ పంటలన్నీ బాగా నుంచి దిగుబడి పండుతాయి సార్ నల్ల పొలాలు.
ఓకే. సో ఇప్పుడు మీరు ఈ పంటలు ఇవి పండించిన పంటలు గవర్నమెంట్కి అమ్ముతారా, మీరు ప్రైవేట్కి అమ్ముతారా?
లేదు సార్, మిర్చి గిచ్చి అంతా ప్రైవేటే సార్, హైదరాబాద్కి వెళ్తే తీసుకెళ్తారు.
ఓకే.
వడ్లు మాత్రం ఈ సంవత్సరం గవర్నమెంట్ పట్టింది, గవర్నమెంట్ పడుతున్నారు మొక్కజొన్నలు కానీ ఈ పంటలు పడుతున్నారు సార్ ఈసారి.
ఆహా, ఓకే ఓకే. ఆహా, సరే మల్లకల్లు గారు, ఇప్పుడు మా మీ ఏరియాలో ఈ మీ వడ్డేపల్లి, ఈ ఎర్రవెల్లి ఈ మండలాలు వీటిల్లో పొలాల ధరలు ఏమున్నాయి?
సార్ మా దగ్గర పది లక్షల నుంచి సార్ ఎకరా ఎకరా పది లక్షల నుంచి మొదలు ముప్పై లక్షల దాకా ఉంటుంది సార్ ఎకరా.
పది లక్షల నుంచి మొదలు. ఓకే, ముప్పై లక్షల దాకా ఎకరం.
ఎకరం
అయితే ఈ పది లక్షలు ఉన్న ఎకరానికి వీటికి బాటలు అన్నీ కరెక్ట్గా ఉంటాయా?
బాటలు ఉంటాయి కానీ సార్ ఎద్దుల బండ్లు పోయే రస్తాలు అవి ఉంటాయి సార్ మామూలుగా. బాటలు అయితే చేను వరకు బాట ఉంటుంది సార్, ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది. అంటే కొద్దిగా బాగు చేసుకోవాలి ఏమన్నా, అంటే తక్కువ రేట్లో ఉన్న పొలాలు.
బాగు చేసుకోవాలి, కొద్దిగా రిపేర్ చేసుకోవాలి. తక్కువ రేటు ఉన్న దానికి సార్ సద్య
అదే ఇప్పుడు ఇరవై లక్షలు పెడితే మంచి రోడ్డు బిట్టు దొరుకుతుందా మీ దగ్గర?
ఇవి దొరుకుతాయి సార్, రోడ్డు బిట్లు ఇరవై లక్షలు దొరుకుతాయి సార్, రోడ్డు బిట్లు దొరుకుతాయి.
ఇరవై లక్షలకు రోడ్డు బిట్లు దొరుకుతాయి. అయితే పొలాలు మంచి పంటలు అన్నీ బాగా పండిస్తున్నారు.
మంచి పంటలు పండే పొలాలు.
లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి మీకు, మీకు బోర్లు అక్కర్లేదు ఇక,
లిఫ్ట్ ఇరిగేషన్ బోర్లు ఉన్నాయి సార్, బోర్లు కూడా అక్కర్లేదు కానీ నీళ్ళు పుష్కలంగా పడుతుంది, కాలువ నీళ్ళు మాకు పడుతుంది.
నీళ్ళు పుష్కలంగా పడుతుంది. అంటే ఏరియానే మొత్తం వాటర్ కంటెంట్ బాగుంది అంటున్నారు.
వాటర్ కంటిన్యూ ఫుల్ ఉంటుంది సార్ మాకు.
ఓకే.
తొమ్మిది నెలలు వాటర్ పడుతుంటారు సార్ మాకు ఎప్పుడు.
అంటే సంవత్సరంలో తొమ్మిది నెలలు మీకు వాటర్.
పారుతుంది పారుతుంది సార్.
ఓకే ఓకే సో సరే, thank you very much Mallakallu గారు, మంచి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారు. మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
నమస్కారం. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి ఏడు ఎకరాలు. ఈ భూమి వచ్చేసి జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలు మండలంలో ఉంది. Shamshabad exit sixteen outer ring road నుండి సైట్ వరకు సుమారు నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భరత్మాల ఎక్స్ప్రెస్ హైవేకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. తోటలు పెట్టడానికి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఇది రైతు బిట్టు కాబట్టి హద్దులు ఎలాంటి కంచె వేయలేదు. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు ఐదు వందల ఫీట్లు ఉంటుంది. అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. దగ్గరలో తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మరియు నీటి కాలువలు ఉన్నందున నీటికి ఎలాంటి కొరత లేదు. ఇందులో ఎలాంటి బోరు కానీ బావి కానీ లేదు. ఊరికి దగ్గరలో ఉన్నందున వ్యవసాయానికి తదుపరి నిర్వహణకు ఎలాంటి లోటు లేదు. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా ఎర్రమట్టి నేల కాబట్టి వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఏదైనా వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్ని సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే రియల్ ఎస్టేట్ లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం పదమూడు లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు, నెగోషియబుల్ ప్రైస్. భూమి యజమాని డబ్బు అవసరంలో ఉన్నారు కాబట్టి ధరలో మంచి తగ్గింపులు ఉండవచ్చు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. ఇక మీరు సొంతంగా వెళ్ళి చూడాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మరియు ఇంకో మంచి విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.